రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ ప్రముఖ కథ రచయిత్రి శ్రీమతి యం.ఆర్. అరుణ కుమారి గారు రాసిన రెక్కలు చాచిన పంజరం. యం.ఆర్. అరుణ కుమారి గారు చిత్తూరు జిల్లా వాస్తవ్యులు. వీరు ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయునిగా 37 ఏళ్ల ఉద్యోగ ప్రస్థానం వీరిది. కవయిత్రిగా, రచయిత్రిగా, అధికార భాషా సంఘం సభ్యురాలిగా 1990 నుండి ఆకాశవాణి, దూరదర్శన్లలో జిల్లా, రాష్ట్ర, రాష్ట్రేతర కవి సమ్మేళనాలు, కథా సదస్సులు వీరు నిర్వహించారు. అనేక సన్మానాలు, పురస్కారాలు అందుకున్నారు. వీరి తొలి కథా సంపుటి వేగుచుక్క. ఇప్పుడు వినిపించబోయే కథ ఇంగ సెలవా మరి అనే కథా సంపుటి నుంచి తీసుకోబడినది. కథా శీర్షిక రెక్కలు చాచిన పంజరం. కథా రచయిత్రి శ్రీమతి యం.ఆర్. అరుణ కుమారి. వినిపిస్తున్నది రోహిణి వంజారి. రెక్కలు చాచిన పంజరం. హలో వదినా, సాయంత్రం మీరు ఒకసారి ఇంటికి వస్తారా? ఏమైంది లత, అందరూ బాగున్నారు కదా? కంగారుగా అడిగింది వసుధ. అంతా బాగానే ఉన్నాం వదిన, అత్తమ్మ మీతో మాట్లాడాలి, రమ్మని ఫోన్ చేయమన్నారు. సరే లత, వస్తాను. ఫోన్ పక్కన పెట్టి ఆలోచిస్తూనే వంటింటిలోకి నడిచింది. ఇంటికొస్తే మళ్ళీ బయటపడలేను. సాయంత్రం స్కూల్ అయ్యాక ఇటే వెళ్తాను వెంకీ వాళ్ళ ఇంటికి, అమ్మ రమ్మంది. తర్వాత నేను ఆటోలో వచ్చేస్తాలే, తన స్కూల్ దగ్గర బండి దిగుతూ చెప్పింది భర్తతో వసుధ. ఇక్కడ ఆమెకు మేమేమీ లోటు చేయలేదు వదినా, అయినా అత్తమ్మ ఊర్లోనే ఉంటాను అంటున్నారు, మీరు మాట్లాడండి, వసుధకు కాఫీ గ్లాస్ అందిస్తూ చెప్పింది లత. ఆమె మాటల్లో నిష్ఠూరం, నిజాయితీ కలగలిసి ఉన్నాయి. కాఫీ తాగుతూ ఆలోచనలో పడింది వసుధ. తండ్రి చనిపోయి 6 నెలలు అవుతోంది. చనిపోయిన గడియలు బాగాలేవని 6 నెలల పాటు ఇల్లు మూత పెట్టాలన్నారు. అమ్మ ఎక్కడ ఉంటుంది అన్న ప్రశ్న వచ్చింది. ఊర్లోనే ఉన్న పెద్ద బాబాయ్, టౌన్లో ఉన్న చిన్న బాబాయ్ తమ ఇంటికి రమ్మన్నారు. అమ్మ ఇన్నేళ్లు ఇల్లు దాటి బయటకు పోయిందే లేదు, మన ఇళ్లకు వచ్చి ఉన్నదీ లేదు. ఇప్పుడు ఈ సాకుతోనన్నా తీసుకెళ్తే బాగుంటుంది కదా వసుధ అంది. నిజమే, వెంకి వెంటనే అన్నాడు.
అమ్మను నేను మా ఇంటికి తీసుకుపోతాను చెప్పింది వసుధ. ఇప్పుడు కూతురు ఇంటికి వెళ్ళకూడదు వసుధ పెద్దమ్మ అంది. అదీకాక నువ్వు ఉద్యోగానికి పోతావు, అమ్మ పొద్దున నుండి సాయంత్రం దాకా ఒంటరిగా ఉండాలి కదా, ఆమె అసలే భయస్థురాలు. మా ఇంటికి తీసుకెళ్తా పెద్దమ్మ, లత ఇంట్లోనే ఉంటుంది కదా, అమ్మకు తోడు. వెంకీ మాటలు అందరూ ఆమోదించారు. జీవమ్మ నోరు తెరిచి ఏది అడగదు. భద్రంగా చూసుకోండి. అమ్మను తీసుకెళ్తుంటే పల్లె అంతా కలిసి వీడ్కోలు ఇచ్చారు. 6 నెలలు ఎంతలో గడుస్తాయి? ఇల్లు తెరిచి శుభ్రం చేసి ఏవో పూజలు చేయించాలని పురోహితుడు చెప్పాడని, ఆ ఏర్పాట్లు చేస్తున్నానని, ఆ తేదీ నాటికి అందరూ రావాలని పల్లెలో ఉన్న బాబాయ్ ఫోన్ చేశాడని చెప్పాడు వెంకీ. అలాగే వెళ్ళి పూజ చేయించి ఇల్లు ఎవరికన్నా అద్దెకు ఇచ్చి వద్దామనుకున్నారు. కానీ ఇప్పుడు అమ్మ అక్కడే ఉంటానని పట్టుపడుతోందని లత చెబుతోంది. కారణం ఏమై ఉంటుందో? సరే లత, నేను మాట్లాడతాను అమ్మతో. వసుధ కాఫీ తాగి లేచి తల్లి గదిలోకి నడిచింది. ఏమిటమ్మా నువ్వు పల్లెలోనే ఉంటాను అంటున్నావట, ఎందుకు? ఇక్కడ నీకు బాగా లేదా? అయినా ఒంటరిగా అక్కడ ఎలా ఉంటావు? ఇన్నాళ్ళు లేనా? తల్లి ప్రశ్నకు తెల్లబోయింది వసుధ. నాన్న ఉన్నాడు కదా, అయోమయంగా ప్రశ్నించింది వసుధ. జీవమ్మ నవ్వింది. ఆ నవ్వులో జీవం లేదు, నిర్వేదం ఉంది. పోనీ ఇక్కడ నీకు ఏమి లోటో చెప్పు. లతా వెంకి బాగా చూసుకుంటున్నారు కదా. లోటు అని కాదు, నిర్లిప్తంగా అంది జీవమ్మ. మరేమిటి? జీవమ్మ మౌనంగా ఉండిపోతుంది చెప్పడం ఇష్టం లేకపోతే. అందుకే 2-3 సార్లు రెట్టించి అడిగింది వసుధ. 4 గోడల మధ్య ఉండాల్సిన తప్పనిసరికి ఏ 4 గోడలు అయితే ఏమిటి? పొట్ట పొడిస్తే అక్షరం ముక్క తెలియదు, తెలివితేటలు లేని దద్దమ్మ అని నాన్న ఎప్పుడు ఎద్దవా చేసే అమ్మ నోట వచ్చిన ఈ మాటలకు నిర్ఘాంతపోయింది వసుధ. నాన్న చండశాసనుడు. ఆచారాలు సంప్రదాయాలు తూచా తప్పక పాటిస్తాడు. స్త్రీల పట్ల మరీను. తమ ఇళ్లలో ఆడపిల్లలు పుష్పవతి అయ్యాక వీధి ముఖం చూడకూడదు. వీధి గుమ్మం దాకా ఎందుకు? ఎవరైనా మగవాళ్ళు ఇంటికి వచ్చి హాల్లో కూర్చుని మాట్లాడుతుంటే ఆ వైపుకు కూడా వెళ్ళకూడదు. పగలంతా వంటిల్లు, ఏ అర్ధరాత్రో అపరాత్రో పడకటిల్లు. పిల్లలు పుట్టాక ఇక పడక కూడా వాళ్లతోనే. రంభలాంటి పెళ్ళం ఉన్నా కోతిలాంటిది అయినా సరే ఉంపుడుగత్తె ఉండాల్సిందే తమ ఇళ్ల మగ మహారాజులకు. ఉంపుడుగత్తెలు తమ మగసిరికి హోదాగా భావిస్తారు. భార్యలు తమ ఇల్లు వంశాలు అభివృద్ధి చేసే సోషల్ స్టేటస్ పనిముట్లు అంతే. అమ్మ కూడా మినహాయింపు కాదు.
పక్కపల్లె అమ్మ పుట్టిల్లు. అక్కడ కట్టుబాట్ల మధ్య పెరిగిన అమ్మకు 11 ఏళ్లకే నాన్నతో పెళ్ళయింది. 12 ఏళ్లకు ఈడేరి కాపురానికి వచ్చింది. 14వ ఏడే తనకు తల్లి అయింది. తర్వాత 2 ఏళ్లకు వెంకీ పుట్టాడు. ఉమ్మడి కుటుంబంలో అమ్మ చాలా కష్టాలు పడింది. తానే ఒక చిన్నపిల్ల, తనకు ఇద్దరు పసిబిడ్డలు, నానమ్మ, తాతయ్య, ఇద్దరు బాబాయిలు, ముగ్గురు మేనత్తలు, ఇంటెడు చాకిరి. పాపం ఎలా చేసేదో. ఇప్పట్లో లాగా అప్పుడు గ్యాస్ కూడా లేదు. కట్టెల పొయ్యిలో వంట, బావిలో నీళ్లు చేదుకోవాలి. సేద్యగాళ్ళు ఉన్నా పనిభారం ఎక్కువగానే ఉండేది. నాన్న హయాంలో బావికి మోటారు పెట్టించాడు. అదే చిన్నబాబాయి గోల పెడితేనే. చిన్నబాబాయి నాన్నను ఎదిరించి పట్నంలో కాలేజీలో చేరడమే తమ ఇంట్లో కొన్ని మార్పులకు కారణం అంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా తన చదువు, ఉద్యోగం చిన్నబాబాయి చలవే. ఈ కాలం ఆడపిల్లలకు చదువు తప్పనిసరిగా ఉండాలని పట్టుబట్టడంతో తన స్కూల్ చదువు సాగింది. లేకపోతే 8వ తరగతిలో తను పుష్పవతి అవగానే ఆగిపోయి ఉండేది. 10వ తరగతిలో మండలంలో ఫస్ట్ వచ్చిన తనను కాలేజీలో చేర్పించడానికి బాబాయి నాన్నతో ఒక రకంగా యుద్ధమే చేశాడు. వసు, నాన్న పాతకాలం నాటి మనిషి. ఆయన భయాలు, సందేహాలు ఆయనకు ఉంటాయి. అయితే అవన్నీ తప్పని నిరూపించాల్సిన బాధ్యత నీ మీద ఉందని మర్చిపోవద్దు, జాగ్రత్త. బాబాయి తనను కాలేజీలో చేర్పించి హెచ్చరించాడు. కొత్తగా చూస్తున్న రంగుల ప్రపంచంలో టీనేజ్లో అనేక వ్యామోహాలు, భ్రమలు ఆకర్షిస్తాయని వాటికి లొంగకుండా చదివే ధ్యేయంగా పెట్టుకోవాలని హితబోధ చేశాడు. ఇంట్లో పెద్ద ఆడపిల్లవు నువ్వు, చక్కగా చదువుకొని ఏదో ఒక ఉద్యోగంలో చేరి నీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటే మన ఇంట్లో, మన ఇళ్లల్లో మిగతా ఆడపిల్లల చదువులకు ఒక వెలుగుబాట వేసిన దానవవుతావు. లేకపోతే నీతో పాటు నేను అవమానాలు, అవహేళనలు పడాల్సి వస్తుంది. బాబాయ్ హెచ్చరిక తన రక్షణ కవచంగా తన చదువు బిఏ బిఈడి దాకా సాగింది. బిఈడి బాబాయ్ ఇంట్లో ఉంటూ చదువుకుంది. అప్పటికి బాబాయి పెళ్ళై పట్టణంలో కాపురం పెట్టాడు. బాబాయి గ్రూప్స్ రాసి మంచి ఉద్యోగంలో ఉన్నాడు. పెద్ద బాబాయి పల్లెలోనే ఉండిపోయాడు వ్యవసాయం చేసుకుంటూ. ఉంటున్న ఇల్లు, పొలం నానమ్మ తాతయ్య చనిపోయాక 3 ముక్కలైంది. చిన్న బాబాయి తనకు తన తాలూకు పొలం పెద్ద బాబాయికి, ఇంటిలో వాటా తమకు ఇచ్చేశాడు. తనకు ఉద్యోగం ఉందని, బహుశా అన్నలిద్దరూ తనను చదివించారన్న కృతజ్ఞత కాబోలు. అంతేకాదు, అన్నలిద్దరి పిల్లలకు చదువులకు కూడా బాబాయి చాలా సహాయం చేశాడు. పిన్ని కూడా చాలా మంచిది. చదువుల నిమిత్తం బాబాయి ఇంట్లోనే ఉన్నా ఎప్పుడూ విసుక్కోదు. తమను చిన్న పని కూడా చేయనిచ్చేది కాదు. మీరు వచ్చింది చదువుకోవడానికి, ఆ పని చక్కగా చేసుకోండి చాలు అనేది.
ఓపికగా వండి పెట్టేది. పిన్ని బాబాయిల వల్లే తాము చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నామన్న మాట పచ్చి నిజం. పెద్ద బాబాయికి ముగ్గురు ఆడపిల్లలే. చిన్న బాబాయి ఎంత చెప్తున్నా వినకుండా పెద్దమ్మాయికి 10వ తరగతి అవగానే పెళ్లి చేసేశారు, మేనరికం పోతుందని. కానీ మిగతా ఇద్దరు అమ్మాయిలు మాత్రం చదువుకొని ఉద్యోగంలో చేరాకే పెళ్లి చేసుకుంటామని పట్టుపట్టారు. దాంతో నాన్న పెద్ద బాబాయి గమ్మునుండాల్సి వచ్చింది. మగపిల్లలకు ధీటుగా తాము చదువుకొని ఉద్యోగంలో చేరినా నాన్నకు స్త్రీల పట్ల ఉన్న అలసత్వం చివరిదాకా మారలేదు. ముఖ్యంగా అమ్మ పట్ల ఆయన వైఖరి మారనే లేదు. అయితే అమ్మ ఏనాడు ఆయనను పల్లెత్తి ఒక మాట అనే సాహసమే చేయలేదు. పక్షవాతం వచ్చి 3 నెలలు మంచాన పడితే పసిబిడ్డకు చేసినట్లు అన్ని సేవలు చేసింది. కాస్తంత కూడా విసుక్కోలేదు. తినిపించడం, తాగించడం, ఒళ్ళు తుడవడం సరేగాని పియ్యి ఉత్సా కూడా ఎట్లా చేస్తున్నావు అని ఎవరైనా ముఖం చిట్లించి సానుభూతి చూపితే వారిని జాలిగా చూసి దయగా నవ్వేది. భర్తకు బాగలేకపోతే భార్య చేయక ఇంకెవరు చేస్తారు అని ఎదురు ప్రశ్నించేది. ఆ ప్రశ్న ఎదుటి వారికి కాక తనను తానే ప్రశ్నించుకున్నట్లు ఉండేది. నోరు వంకరపోయి మాట సరిగా రాకపోయినా నాన్న మూలుగులకు ఉరుము చూపులకే హడలిపోయేది. అగ్గగ్గలాడుతూ చివరి శ్వాస దాకా నాన్నను అంటిపెట్టుకుని సేవ చేస్తూనే ఉంది అమ్మ. అమ్మ జీవితంలో నాన్న ఉన్నాడు, కానీ అమ్మ మాటకు వాదోడు, చేతకు చేదోడుగా నాన్న లేడు కదా. అందుకే తను ఇందాక నాన్న తోడు ఉన్నారంటే నవ్విందా, ఎక్కడైనా 4 గోడలు కదా అని అనడం తనకు అర్థం అవడం లేదు. చెప్పమ్మా, ఇక్కడ నీకు ఏమిటి కష్టం? ఎందుకు ఉండనంటున్నావు? పోనీ మా ఇంటికి రా, వసుధ నచ్చ చెప్తున్నట్లు అడిగింది. ఊహు, నేను పల్లెలోనే ఉంటాను, జీవమ్మ స్థిరకంఠంతో చెప్పింది. అదే ఎందుకు? విసుగ్గా అడగబోతున్నదల్లా ఆగిపోయింది వసుధ. బహుశా నాన్నతో కలిసి గడిపిన ఇంట్లో నాన్న జ్ఞాపకాలతో కలిసి ఉండాలనుకుంటుందా అన్న ఆలోచన మెరిసింది. బాధగా అనిపించింది. జీవితాంతం తోడుగా నీడగా ఉంటారనుకున్న జీవన భాగస్వామి మధ్యలోనే నిష్క్రమిస్తే ఒంటరితనం ఎంత బాధిస్తుందో కదా. మనిషి తోడు మాట తోడు లేని బ్రతుకు దుర్భరమే కదా. తల్లివైపు జాలిగా చూసింది వసుధ. ఏం మాట్లాడాలో తోచలేదు. హఠాత్తుగా జీవమ్మ మాట్లాడడం ప్రారంభించింది మెల్లగా. ఘనీభవించిన ఏళ్లనాటి వేదన కరుగుతోంది. గుండె మాటున దాగిన మాటలు వంకలు వాగులు నదులు ప్రవాహమై ఉధృతమవుతున్న ఉప్పెన.
వంటింటి నాలుగు గోడల పంజరం, పడకటింటి నాలుగు గోడల పంజరం, మొత్తం ఇంటి నాలుగు గోడల పంజరం. పంజరమే ప్రపంచం అయిపోయింది. బయట ప్రపంచం పరిచయమే లేదు. కోడలు చదువుకున్నది ఈ విశాల ప్రపంచంలో స్వేచ్ఛా విహంగం అనుకుంది. కానీ కాదు, ఆమె కూడా పంజరంలోనే ఉంది. కాకపోతే ఆమె ఉన్న పంజరం తలుపు తెరిచే ఉంటుంది. కుటుంబ అవసరాల రీత్యా ఆమె బయటకు వెళ్ళినా అదృశ్య కట్టుబాట్లు, ఆధిపత్య ఆంక్షలు ఊచల్లా ఆమె చుట్టూ దడి కట్టుకునే ఉంటాయి. భర్తకు వ్యతిరేకంగా, భర్తకు తెలియకుండా ఆమె ఏమీ చేయకూడదు. పల్లె పంజరం పట్నానికి రెక్కలు చాచిందా అన్న ఆలోచన ఆవేదన కలిగిస్తోంది. ఏళ్ల తరబడి ఇలాంటి పంజరపు బతుకులకు అలవాటు పడిపోయాక ఎప్పుడన్నా స్వేచ్ఛ లభించి తలుపులు బద్దలు కొట్టబడినా ఎక్కడికి వెళ్లాలో ఎలా బతకాలో తెలియని భయంతో ఇంకా అలాగే ముడుచుకుపోయిన బతుకు పక్షి రెక్కలు ఎలా విప్పార్చి ఎగరగలదు? పల్లె పట్నం తేడా లేదు, చదువుతో సంబంధం లేదు. కొందరు మగవాళ్ళు ఇంకా మారలేదు, వాళ్ళు మారాలి. మన ఆలోచన విధానం కూడా మారాలి. అప్పుడే మనం ఎక్కడున్నా సంతోషంగా ఉంటాము. అవును, మీ నాన్న లేకపోయినా ఆయన జ్ఞాపకాలు నన్ను ఇంకా భయపెడుతూనే ఉన్నాయి. ఆ భయం నుండి నేను బయటపడాలంటే నేను నాన్న ఉండిన ఇంటికే వెళ్ళాలి. స్వేచ్ఛగా ఇల్లంతా తిరగాలి. ధైర్యంగా బతకడం నేర్చుకోవాలి. నా కోసం నాకు ఇష్టం వచ్చినట్లుగా బతకాలి. అందుకే నేను పల్లెలోనే ఉండాలని నిర్ణయించుకున్నాను. నన్ను నేను మార్చుకున్నాక, ఎక్కడ ఉన్నా నేను నేనుగా బతికే ధైర్యం తెచ్చుకున్నాక మళ్ళీ వస్తాను తప్పకుండా. జీవమ్మ మెల్లగానే అయినా స్థిరంగా చెప్పింది. ఎంత చదువుకున్నా విశాలమవని ఆధిపత్య సంకుచితత్వాన్ని మార్చాలా? కుటుంబం, పరువు, మర్యాదలంటూ వెంపర్లాడే బానిసత్వ భావజాలం మారాలా? ఆలోచన ప్రవాహంలోకి ఒక అడుగు పడింది. మునగడమా, ఈత నేర్చుకోవడమా, ఎదురీదడమా, వెల్లువలో కొట్టుకుపోవడమా, మన చేతుల్లోనే చేతల్లోనే అని చెప్పకనే చెబుతున్న జీవమ్మ మాటలకు అబ్బురంగా చూస్తుండిపోయారు లత, వసుధలు. ధన్యవాదాలు. మీరింతవరకు ఎంఆర్ అరుణకుమారి గారు రాసిన రెక్కలు చాచిన పంజరం అనే కథని విన్నారు కదా. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలపండి. మరిన్ని మంచి కథలు, కవితల కోసం రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.